మరి బీరువా తాలూకా ఇంకొన్ని ఎక్స్పీరియన్సెస్ మనతో షేర్ చేయడానికి may I invite on stage lyricist Srimani garu please. మరియు ఈ సినిమాలో సందీప్ కిషన్ గారికి జంటగా నటించినటువంటి Surabhi, can we have Surabhi on stage please? Srimani garu, Beeruva అని టైటిల్ చెప్పిన తర్వాత పాటలు రాయడం అంటే ఫస్ట్ మీకు ఏ ఆలోచన వచ్చింది?
రచయిత అవ్వకముందు నేను బీరువాలో పెట్టుకున్న పాటలన్నీ తీసిద్దాం అనుకున్నాను. ఈ సినిమాలో పాటలు రాయడం నిజంగా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను, నేను అదృష్టంగా కూడా ఫీల్ అవుతున్నాను.
సో thank you Shreemani garu. And now let's talk to beautiful Surabhi. Hi Surabhi, you are looking beautiful.
Thank you so much. You too.
Thank you.
<laughs> I think he's one of the most nicest and the most fantastic human beings I've ever met. And he's so talented and so brilliant. And I think he's a source of inspiration for me.
You also work with Naresh garu, right?
Yeah, I worked with Naresh Garu.
Yeah.
What to say? I mean, yeah, he's one of the most nicest human beings, so down to earth.
No, dialogue మార్చాలి.
No, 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 it's not a dialogue.
No, dialogue మార్చాలి.
No, no, I'm telling the truth. It's not a dialogue. <laughs> And he's just always smiling and always encouraging. So I think the whole unit was like a family to me. Yes.
How was the music and how did you enjoy the music?
I just loved the music and I loved the way I danced on the music. I just loved the beats, the peppy, the catchy tunes.
Tell us something about our hero.
First of all, I want to thank Sandeep for bringing me to the limelight and for giving me this opportunity to share the screen space with him. <laughs> Why are you blushing? <laughs> I'm very happy because the way he guided me throughout the entire movie at every step and the way he has encouraged me, I think I wouldn't have been here if he was not there to support me.
Wow, so nice of you.
So I really thank him from the bottom of my heart. Thank you so much.
Cinematographer of this film Chota K Naidu garu. ఆయనతో వర్క్ చేయాలని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటూ ఉంటారండి. ఎందుకంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలోని అగ్ర హీరోలందరితో వర్క్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఆయనకుంది. ప్రతి ఒక్క షాట్ని, ప్రతి ఒక్క సీన్ని ఒక అందమైన దృశ్యకావ్యంలా చూపిస్తారు, ఒక అందమైన పెయింటింగ్లా చూపిస్తారు. అంతే అందంగా బీరువా సినిమాని కూడా మన ముందుకు తీసుకొస్తున్నారు. So let me welcome on stage Chota K Naidu garu. నమస్కారం సార్, welcome on stage. బీరువాని హీరో హీరోయిన్ని అందంగా చూపించడం అనేది మాకు తెలుసు, చోటా కే నాయుడు గారి వర్క్. బీరువాని కూడా అందంగా చూపించారా? అసలు బీరువాతో మీరు ఏం చేశారు?
బీరువా వర్కింగ్ టైటిల్ అని చెప్పి కథ చెప్తే కథ నచ్చలా, కానీ బీరువా నచ్చింది. సో నేను పర్సనల్గా బీరువా అని ఫిక్స్ అయిపోయాను. కానీ కణ్మణి కానీ కిరణ్ కానీ ఇంకా మా యూనిట్లో కానీ బీరువా అనే టైటిల్ ఎవరికి నచ్చలా. నేను మాత్రం బీరువా మీదే ఉన్నా. ఇవాళ మార్నింగ్ సినిమా చూశాను, ఏదో కాదు చాలా ఉంది. ఒక బీరువాలో ఒక ఎంత పెట్టుకోవాలో అంత సరుకు ఈ సినిమాలో ఉంది. సో thaman, ఈ సినిమా సూపర్ హిట్. thaman, నీ కెరీర్లో one of the best film అవబోతుంది. ప్రెస్టీజియస్ బ్యానర్లో చేస్తున్నాం, రెండు లెజెండ్స్ బిగ్ బిగ్ బ్యానర్స్ ఉన్నాయి, చూసుకో. ఈ సినిమా బెస్ట్ హిట్ అవుతుంది ఇది. Kanmani great actor, great comedian, great timing. మన తెలుగు సినిమాకి ఇంకో కొత్త కమెడియన్ అండ్ ఒక మంచి director.
Thank you so much sir, thank you for sharing all your experiences.
Thank you, thank you.
రెండవ పాటని పాడ వినిపించబోతున్నారు. So let's welcome the singers on stage, Deepak and Megha please.
చలియా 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 రలియా రలియా రలియా. ప్రేమలో పడ్డా గాలిలో తేలా, ప్రేమలో పడ్డా గాలిలో తేలా, గుండెనే పిండినట్టుందే, రెక్కలే వచ్చినట్టుందే, తనివే తీరనట్టుందే, కొత్తగా పుట్టినట్టుందే, శ్వాసలో చల్లగా నీ చిరునవ్వులేను చల్లేస్తే ప్రాణం పోయేలా ఉందే. చలియా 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 రలియా రలియా రలియా, చలియా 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 రలియా రలియా రలియా.
రెండవ పాటని లాంచ్ చేసి ఏవి చూపించవలసిందిగా మరొక అతిథిని కోరుతున్నాను. 14 రీల్స్ అధినేత ప్రముఖ నిర్మాత అనిల్ సుంకర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాము. మరి రెండవ పాటని లాంచ్ చేయాలి అంటే సార్ ఫస్ట్ బీరువా సీను గాడి ఫ్రెండ్ అని చెప్పి తట్టితేనే అది ప్లే అవుతుంది సార్.
బీరువా సంజుగాడి ఫ్రెండ్.
ప్రేమలో పడ్డా గాలిలో తేలా, గుండెనే పిండినట్టుందే, రెక్కలే వచ్చినట్టుందే, తనివే తీరనట్టుందే, కొత్తగా పుట్టినట్టుందే, శ్వాసలో చల్లగా నీ చిరునవ్వులేను చల్లేస్తే ప్రాణం పోయేలా ఉందే. చలియా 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 రలియా రలియా.